హలో వ్యూవర్స్, మీలో ఇప్పటివరకే శ్రీశైలం ఎంతమంది వెళ్ళుంటారు? మనందరికీ తెలిసిన విషయమే, 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి మల్లికార్జున స్వామి శివలింగం మరియు 18 శక్తిపీఠాలు ఒకటైనటువంటి భ్రమరాంబదేవి శక్తిపీఠం కలిసి ఉన్న పుణ్యక్షేత్రం మన శ్రీశైలం. ఇక్కడ సతీదేవి యొక్క తలభాగం పడినట్టు మన పురాణాలు చెప్తున్నాయి. శ్రీశైలంలో చూడదగిన ప్రదేశాలు Shri Mallikarjuna Swamy temple, Akka Mahadevi caves, Srisailam dam, Ishtakameshwari temple, Shri Shivaji Spoorthi Kendram, Patalaganga, Paladhara Panchadhara, Chenchu Lakshmi tribal museum, Rudravanam park. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు ఇష్టకామేశ్వరి దేవాలయం దగ్గర ముడుపు కట్టి ప్రదక్షిణాలు చేసి దీపం పెడతారో వాళ్ళకి సంతాన ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకం.